కారు కూడా పోతుంది.
దాదాపు 100-150 పైన ఉంటుంది సార్. మొత్తం ఇసుక. ఈ ఫ్లడ్, ఈ గుండ్లవాగు ఫ్లడ్ వచ్చేసి ఇట్లా సైడ్ వెళ్ళిపోతుంది.
అటు ఇంకో వాగు ఉంటుంది సార్, ఊరు దాటి. ఆ వాగుతో పోటెత్తుతుంది.
జంపన్న వాగు.
మళ్ళీ వెళ్తారు, జంపన్న వాగు. మేడారం పోయే జంపన్న వాగు.
నాటేసి ఉంటుంది.
మొత్తం
నాటేసినాకనే ఆ వాగు పోటెత్తడం వల్ల ఇది మొత్తం ఈ మధ్యలో ఏరియా అంతా ఫ్లడ్ అయిపోతుంది.
కరకట్ట ఉండే, కరకట్ట ఉండే, అది పోయింది.
ఎంత 50 మీటర్ల దూరం ఉంది.
ఎంత మెట పెట్టింది? ఒక ఫీటు, 2 ఫీట్లు పెట్టిందా?
5-6 ఫీట్లు
5 ఫీట్లు.
ఎవరైనా ఉన్నారా పొలంలో?
ఎన్ని ఎకరాలు కొట్టుకపోయింది?
100 ఎకరం ఉంది. 100 ఎకరం ఉంది. 100 ఎకరం ఉంది. 100 ఎకరం ఉంది.
కోత బాగా పోయింది సార్, కరకట్ట మొత్తం పోయింది.
పొలం కూడా ఒక 2-3 ఎకరాలు ఇక్కడ ఈ మొదట్లో బాగా మొత్తం పోయింది.
మొత్తం 150 ఎకరాలు పోయింది సార్.
మీరే అడ్డం వస్తే ఎట్లా?
ఏ రైతు అన్న కానీ 150 ఎకరాలు ఏమి ఇవ్వలే మాకు.
ఇచ్చారా ఇప్పటివరకు పైసలు ఏమైనా? ఎంఆర్ఓలు వాళ్ళు వాళ్ళు వచ్చి చూసారా కనీసం?
ఏ నాడు ఒక్క రూపాయి. ఈ రోజు వచ్చింది.
ఎవరు వచ్చారు?
ఈ రోజు వచ్చింది. అగో అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. ఈ రోజు ఇప్పుడే ఇప్పుడే వచ్చింది సార్.
ఏవో వచ్చింది.
ఏం డైరెక్షన్ సార్ గవర్నమెంట్ ఇట్లా ఇసుక పెడుతుంది దానికి?
అగ్రికల్చర్ ఆఫీసర్.
మనం చెప్తాను ఇక్కడ వస్తాను.
ఏదో అనౌన్స్ చేసి కదా ఎకరానికి ఏదో ఇస్తాం.
10,000, 10,000.
పంటలు నష్టపోయిన వాటికి ఇస్తారు. సెకండ్ ఫేజ్ కింద ఎక్కడైనా కోతకు గురైనటువంటి
అట్లా ఇప్పుడు ఒక 30 ఎకరం కోత గురైంది ఇక్కడ. మొత్తం పంట పొలాలకు పని చేయకుండా కోత గురైంది. ఆ వాగే పూర్తిగా పడ్డది.
ఎంత లోతు? నిజమైంది. కొత్త వాగే
ఆ వాగే ఒక్కసారి ఆడికి చూస్తుంది మొత్తం. అంటే జస్ట్ ఈడికి పోతే ఇక్కడే ఒకటి ఈ స్తంభం ఈ స్తంభం కానీ.